Welcome to Telangana Velugu. నేను మీ రాజు. తనని పట్టుకోవడానికి ఇప్పటి వరకు పోలీసులు పడని శ్రమ లేదు. అటు పోలీసులు కావచ్చు, కేంద్ర బలగాలు కావచ్చు. సో అందరి లక్ష్యం ఒకటే, అతనే మావోయిస్ట్ కేంద్ర కమిటీలో ఉన్నటువంటి ప్రధాన నాయకుడు హిడ్మా. హిడ్మా పేరు చెప్పంగానే ఆ భయంతో భయపడే వాళ్ళు చాలా మంది ఉంటారని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మావోయిస్ట్ కేంద్ర కమిటీ నాయకుడు హిడ్మా మృతి, ఆయన భార్య రాధ అనుచరులు కూడా మృతి, ఎన్కౌంటర్ లో మృతి చెందినట్లు సమాచారం. అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుపల్లి పోలీసులు మరియు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య ఎదురుకాల్పులు జరిగినాయని చెప్పేసి అంటున్నారు. ఎక్సెస్ ఆఫ్ ఫైర్ లో ఆరుగురు మావోయిస్టులు మృతి, వారిలో మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా ఉన్నట్లు కూడా సమాచారం. కొనసాగుతున్న కోబింగ్ ఆపరేషన్ ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా సరిహద్దు ప్రాంతాల్లో మావోల కదలికపై సమాచారం. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా అనౌన్స్మెంట్ చేయడం అనేది కూడా జరిగింది. సో ఆయన భార్య అనుచరులు కూడా మృతి చెందడం అనేది జరిగింది. తర్వాత ఉదయం ఆరు గంటల నుంచి కాల్పులు అయినాయి. ఈ మధ్య కాలంలో కేంద్ర అమిత్ షా గారు కూడా చెప్పారు, ఏ ఒక్క మావోయిస్ట్ నక్సలిజం అనేది ఈ దేశంలో ఉండకూడదు. మావోయిస్టుల వల్ల, నక్సలిజం వల్ల ఎంతో మంది ఇప్పటికీ అభివృద్ధికి నోచుకోలేదు. ఎంతో మంది పోలీసులు అమరులు అవ్వడం అనేది జరిగింది. సామాన్య ప్రజలు కూడా అమరులు అవ్వడం అనేది జరిగింది. సో ఈ మావోయిజాన్ని, నక్సలిజాన్ని పక్కన పెట్టి జనజీవన స్రవంతిలో కలవండి, మీకు ప్రభుత్వం పూర్తిగా బాధ్యత తీసుకుంటుంది అని చెప్పేసి ఆపరేషన్ కగార్ని కూడా మొదలుపెట్టిన విషయం తెలిసిందే. సో ఆపరేషన్ కగార్ ఎప్పుడైతే స్టార్ట్ చేశారో అప్పటికి చాలా మంది కీలక నేతలు సైతం పోలీసులు ఎదుట లొంగిపోయారు, కొంతమంది చనిపోవడం అనేది కూడా జరిగింది. సో ఉదయం జరిగినటువంటి ఈ యొక్క కాల్పుల్లో ఆరుగురు మావోయిస్టులు మృతి చెందడం, తర్వాత వారి కుటుంబ సభ్యులు, ప్రధాన అంశాలు కూడా మృతి చెందినట్టు కూడా అక్కడ డీజీపీ అఫీషియల్ గా చెప్పారు. సో హిడ్మా పూర్తి పేరు మాద్వి హిడ్మా అని చెప్పేసి కూడా చెప్పారు. హిడ్మా ఇటు ఛత్తీస్గఢ్ పోలీసులకు కావచ్చు, ఒడిశా పోలీసులకు కావచ్చు, telangana అలాగే ఆంధ్రప్రదేశ్ పోలీసులకు కూడా చాలా సందర్భాల్లో ముచ్చెమటలు పట్టించిన విషయం తెలిసిందే. ఆయన చాలా సందర్భాల్లో కూడా వార్నింగ్లు కూడా ఇచ్చారు. సో దమ్ముంటే హిడ్మాని పట్టుకోలేరు ఎవ్వరు అన్నది ఇప్పటి వరకు ఆయన ఇస్తున్నటువంటి ఛాలెంజ్. సో ఉదయం జరిగినటువంటి కాల్పుల్లో హిడ్మా మృతి చెందినట్టు కూడా అఫీషియల్ గా చెప్పడం అనేది జరిగింది. చూస్తూనే ఉండండి Telangana Velugu.